2021తో పోల్చితే దేశంలో అటవీ వృక్ష విస్తీర్ణం పెరిగినట్లు కేంద్రం తెలిపింది. ఇండియా స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్-2023ను కేంద్రం విడుదల చేసింది. 2021లో సుమారు 7,14,000 చదరపు కిలోమీటర్లు ఉన్న అటవీ విస్తీర్ణం 2023లో 7,15,000 చదరపు కిలోమీటర్లకు పైగా పెరిగినట్లు నివేదిక తెలిపింది. ఫలితంగా దేశ భూభాగంలో అటవీ విస్తీర్ణం 21.76 శాతానికి వృద్ధి చెందినట్లు నివేదిక వెల్లడించింది. వృక్షాల విస్తీర్ణం 1289 చదరపు కిలోమీటర్లు పెరిగి దేశ భూభాగంలో 3.41 శాతానికి చేరుకున్నట్లు నివేదిక వెల్లడించింది. అటవీ వృక్షాల విస్తీర్ణం మొత్తం 8,27,000 చదరపు కిలోమీటర్లకు చేరుకుందని, ఇది దేశ భూభాగంలో 25.17 శాతమని కేంద్రం తెలిపింది. 2021తో పోల్చితే 1445 చదరపు కిలోమీటర్ల మేర విస్తీర్ణం పెరిగినట్లు తెలిపింది. దీని ద్వారా కర్బన వ్యర్థాలను 2.29 బిలియన్ టన్నులు తగ్గించినట్లు నివేదికలో కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది.